గ్యారెంటీలను ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీ వస్తే ప్రజా సంక్షేమంతో పాటు పిల్లల భవిష్యత్తుకు బాటలు వేయడానికి అవకాశం ఉంటుందని, బాబు వస్తే జాబు వస్తుందని, చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్ర అభివృద్ధి ప్రగతి పథంలో నడుస్తుందని, ఈ అరాచక పాలనకు చరమగీతం పాడి ప్రజా సంక్షేమం సుపరిపాలన మనకు కావాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ఇంటింటా తిరుగుతూ అన్ని వర్గాల వారిని పలకరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా. సైకిల్ గుర్తు కోటేయి రాంప్రసాద్ రెడ్డికి. ఆ పెన్షన్ వస్తుంది నాలుగు వేలు. ఆ పెన్షన్ వస్తుంది తప్పకుండా వెయ్యి.
జరా హువా వచ్చే
అమ్మా తప్పకుండా వేయండి మా సైకిల్ గుర్తుకి. పదిహేను వందలు వస్తుంది ప్రతి ఆ మహిళకి ఆ నెలకి.
బిడ్డ ఉంటే ఆడ పాప ముగ్గురు ఉంటే ముగ్గురు పది మూడు పదహైదు వేలు వస్తుంది. ఓకే ఓకే
తప్పకుండా చేయండి అమ్మా ఈసారి. ఆ రాంప్రసాద్ రెడ్డి కేసు గెలిపియండి ఓటు.
चार चार हजार क्या अच्छी होटल।
మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఎలా ఉన్నారు మేడం? ఎలా ఉంది మేడం రాయచోటి పరిస్థితి, టీడీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
రాయచోటి ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కారము. టీడీపీ అభిమానులకు అందరికీ కూడా నమస్కారం అండి. రాయచోటిలో చాలా బాగుంది టీడీపీ పార్టీకి ఈసారి స్పందన అయితే మేము వచ్చి వెళ్ళిన ప్రతి ఇంటికి కానీ వాళ్ళే బయటికి వచ్చి చెప్తున్నారు, మేము మీకే వేస్తాము ఓటు తప్పకుండా అని చెప్పేసి టీడీపీ పార్టీకి ఈసారి బాగా చేస్తాము, గెలిపిస్తాము అంటున్నారండి.
మేడం, మండిపల్లి రాంప్రసాద్ అంటేనే ఒక బ్రాండ్ ఇక్కడ. బట్ రాజంపేట పార్లమెంట్లో కానీ ఈ రాయచోటి మీద చాలా ఊహలు ఉన్నాయి, ఎలా ఉంటుంది అని చెప్పని దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఖచ్చితంగా రాజంపేట పార్లమెంట్లో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలు టీడీపీ పార్టీనే గెలుస్తుంది. రాయచోటి కూడా గెలుస్తుంది, అత్యంత మెజార్టీతో గెలుస్తుంది తప్పకుండా. జూన్ నాలుగో తేదీ వరకు వెయిట్ చేసి చూడండి. మే పదమూడు మనకు చాలా ముఖ్యమైనది. ఆ రోజే తెలిసిపోతుంది అందరికీ ఏ పార్టీ వస్తుంది అనేది compulsory.
Thank you madam, all the best.
Thank you అండి సో మచ్.